దుబాయ్లో తెలుగు సినీ నిర్మాత మృతి. తన ఫ్లాట్లో నిద్రలోనే కన్నుమూసిన కేదార్. ఒక పెళ్లి వేడుకలో పాల్గొన్న అనంతరం విషాదం. ఫ్లాట్లో కేదార్తో పాటు ఒక మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అంటే దాదాపుగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం Pilot Rohit Reddy ఉన్నాడని చెప్తున్నారు. ఫ్లాట్లో కేదార్తో పాటు ఒక మాజీ ఎమ్మెల్యే, గతేడాది రాడిసన్ డ్రగ్స్ కేసులో కూడా కేదార్ అరెస్ట్. ఇటీవల గమ్ గమ్ గణేష సినిమా నిర్మాణం, దుబాయ్లో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, అల్లు అర్జున్ విజయ్ దేవరకొండల సన్నిహితుడంట. ఒక్క అల్లు అర్జున్ విజయ్ దేవరకొండ ఏంది, అందరూ ఉన్నారు. ఇది ఒక పెద్ద బ్యాచ్. ఇది గతంలో రాడిసన్ హోటల్లో దొరికారు. ఇంకేముంది, చాలామంది ఉన్నారు దాంట్లో, పెద్ద పెద్ద సినిమా వాళ్ళు ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు, హీరో హీరోయిన్లు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇంకేముంది, దాని ఆ కేసుని గట్టిగా టైట్ చేస్తామన్నారు, అటే పోయింది అది. మొన్న మొన్న కూడా కేటీఆర్ ఫామ్ హౌస్లో, జన్వాడ ఫామ్ హౌస్లో సేమ్ ఇష్యూ, అది అటే పోయింది. ఇప్పుడు ఈయన కేదార్ ఆత్మహత్య చేసుకున్నాడా, డ్రగ్స్ ఓవర్ డోస్ అయి చనిపోయాడు అని చెప్పి కూడా ఒక టాక్ వినపడుతుంది. సో డ్రగ్స్ ఓవర్ డోస్ అయి చనిపోయినప్పుడు ఈయనతో పాటు రూమ్లో రోహిత్ రెడ్డి, తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డితో పాటు ఒక హై ప్రొఫైల్ మహిళ ఎవరో ఉన్నారంట. మరి ఎవరా హై ప్రొఫైల్ మహిళ, అసలు ఏంటి ఈ కేసు? దీంతో పాటు ఈ రోహిత్ రెడ్డి ఎవరు? K T R close friend, K T R close ఈయన. వీళ్ళంతా కలిసి చాలా డ్రగ్స్ పార్టీలు చేసుకుంటూ ఉంటారు. ఈ రోహిత్ రెడ్డి కావచ్చు, లేకపోతే కేదార్ కావచ్చు, గతంలోనే చాలా కేసులు ఉన్నాయి వీళ్ళపైన. ఈ కేదార్ అయితే హైదరాబాద్లో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కార్లు రెంట్కి ఇస్తాడంట ఈయన. కార్లు రెంట్కి ఇచ్చే స్థాయి నుంచి మొదలుపెట్టి మెల్లమెల్లగా సినిమాలు తీసే స్థాయికి వచ్చాడు ఇప్పుడు ఈయన. వెనుక ప్రైవేట్ జెట్ కూడా ఉందంట అండోయ్. మరి ఏంటి వెనక కథ ఏంటి, ఎవరు నడిపిస్తున్నారు ఈ డ్రగ్స్ వ్యవహారం? బయటకు వచ్చిన ప్రతిసారి ఒక వారం పది రోజులు మీడియాలో వస్తుంది, హల్చల్ అవుతుంది, తర్వాత అంటే చిరమరుగు అయిపోతుంది. ఎవరు కూడా ఏ మీడియా కూడా ఇంకా చెప్పలేదు, న్యూస్ ఛానల్స్ ఎవరు కూడా రాయట్లేదు, క్వశ్చన్ మార్క్గానే ఉంది. కాదు దాదాపుగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం రోహిత్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అంటే దుబాయ్ పోలీసులు కూర్చోబెట్టి విచారణ చేస్తున్నారు. అరెస్టా విచారణ అనేది ఇంకా మనకు క్లారిటీ రాలేదు. కానీ ఒక హై ప్రొఫైల్ మహిళ కూడా ఉంది ఆ రూమ్లో అంటున్నారు. అంతేకాకుండా ఎవరైతే ఇతను చనిపోయారో కేదార్ అనే అతనికి అతనికి రోహిత్ రెడ్డికి చాలా కాలం నుంచి గొడవలు ఉన్నాయి. కొన్ని ఆర్థిక విషయాల్లో ఇద్దరి మధ్య గొడవలు అవుతున్నాయని కూడా ఒక టాక్ నడుస్తుంది. ఏంటి అసలు ఈ కేసు? నిజంగానే ఎవరా హై ప్రొఫైల్ మహిళ? టాలీవుడ్ యువ నిర్మాత kedar selagamsetty మంగళవారం దుబాయ్లో ఆకస్మికంగా మృతి చెందారు. ఇది సినీ వర్గాల నుంచి వస్తున్న సమాచారమే కానీ ఇంతవరకు అధికారికంగా ఎవరూ ధృవీకరించలేదు. ఆనంద్ దేవరకొండ హీరోగా ఇటీవల విడుదలైన గమ్ గమ్ గణేష్ చిత్రం ఆయన నిర్మించింది. టాలీవుడ్ సినీ ఫైనాన్షియర్ కుమారుడు వివాహానికి సంబంధించి ప్రీ వెడ్డింగ్ ప్రీ వెడ్డింగ్ వేడుకకు పరిశ్రమలోని ముఖ్యులు అనేకులు హాజరైన తరుణంలో ఈ దుర్ఘటన చోటు చేసుకోవటం గమనార్హం. ఈ వేడుక అనంతరం దుబాయ్లో సోమవారం రాత్రి మిత్రులతో పార్టీకి హాజరైన కేదార్ అనంతరం తన ప్లాట్లో నిద్రపోయాడు.
మరి ఈ కేదార్ చనిపోవటానికి అనారోగ్యం కారణమా, మరింకేదన్నా కారణమా అనేది ఇక్కడ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. లేకపోతే ఏమన్నా ఒత్తిళ్ళు వీటి వల్ల, లేకపోతే డ్రగ్ హైడోస్ అయిపోయి, డ్రగ్స్ ఒక్కోసారి హైడోస్ అయిపోద్ది వీళ్ళకి తెలియకుండా, అలా జరిగిందా? ఇదిగో వీళ్ళు రాశారు చూడండి, కేదార్ నిద్రించిన ప్లాట్లోనే తెలంగాణకు చెందిన మాజీ ఎమ్మెల్యే కూడా ఉన్నారంట. ఆ మాజీ ఎమ్మెల్యేను దుబాయ్ పోలీసులు ప్రశ్నించినట్టు సమాచారం, అంటే ధృవీకరించని సమాచారం, అని కన్ఫర్మ్ కాలేదు బట్ సమాచారం అని చెప్తున్నారు. మాజీ ఎమ్మెల్యే నాలుగు నెలలుగా దుబాయ్లోనే, దుబాయ్ అమెరికాలో వ్యాపారాలు చేసుకుంటున్నారంట. దుబాయ్లో అత్యంత ఖరీదైన జుమేరియా ప్రాంతంలోనే కేదార్తోనే మాజీ ఎమ్మెల్యే ఉంటున్నాడంట. కేదార్ పలువురు సినీ రాజకీయ ప్రముఖుల తరపున దుబాయ్లో స్థిరాస్తి వ్యాపారం చేసినట్టు చెప్తారు. కేదార్ ప్రత్యేకంగా ప్రైవేట్ విమానాన్ని కూడా వాడుతుంటాడంట. సరిగ్గా ఏడాది క్రితం గచ్చిబౌలి పరిధిలోని రాడిసన్ హోటల్లో జరిగిన డ్రగ్స్ పార్టీపై పోలీసులు దాడి చేశారు. ఇదిగో ఈ లైన్ చూడండి, ప్రముఖ రాజకీయ నాయకుడి కుమారుడు ఇచ్చిన కొకైన్ పార్టీ, ప్రముఖ రాజకీయ నాయకుడు ఇచ్చిన రాజకీయ నాయకుడి కుమారుడు ఇచ్చిన కొకైన్ పార్టీ అంట. మరి ఎవరా ప్రముఖ రాజకీయ నాయకుడు? ఆ కేసులో అప్పుడు చాలామంది అరెస్ట్ చేశారు కదా, చాలామందిని ఎంక్వైరీ చేశారు కదా, మరి ఆ కేసు ఎందుకు ముందుకెళ్ళట్లేదు? మన దగ్గర డ్రగ్స్ కేసు వచ్చిన ప్రతిసారి మీడియాలో వార్తలు హల్చల్ అవుతున్నాయి, కానీ అక్కడి నుంచి ఎందుకు అడుగులు ముందుకు పట్టలేదు? అంటే ఎందుకు డ్రగ్స్ వాళ్ళని పట్టుకోలేకపోతున్నాం మనం? ఇది ఇప్పుడు సినిమా వాళ్ళు వాడుతున్నారు, హై ప్రొఫైల్ వాడుతున్నారు, మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇది మన గ్రామాల్లో కూడా విస్తరిస్తుంది డ్రగ్స్ అనేది. ఇప్పుడు వీళ్ళని వదిలేస్తున్నారు వీళ్ళని. ఇది వచ్చిన కొకైన్ పార్టీ కేదార్తో పాటు కొందరు సినీ ప్రముఖులు, ఇండస్ట్రీకి చెందిన జూనియర్ మహిళా ఆర్టిస్టులు సైతం హాజరయ్యారు. కేదార్ను ఆ కేసులో ఏ ఫోర్ నిందితుడిగా చేర్చారు. ఆ రోజు పార్టీ ఇచ్చిన వివేకానంద, వారికి డ్రగ్స్ సరఫరా చేసిన స్మగ్లర్ సయ్యద్ అబ్బాస్ అలీ, నిర్భయ్, కేదారులతో పాటు మరో ఆరుగురిని పోలీసులు ఎఫ్ఐఆర్లో చేర్చారు. కేదార్ను ముందుగా డ్రగ్స్ సరఫరాదారుడిగా అనుకున్న పోలీసులు తర్వాత వినియోగదారుగా తేల్చారు. వినియోగదారుడు అంటే అంటే తీసుకునేవాళ్ళు అనమాట. ఇక్కడ ఒక చట్టంలో ఒక కామెడీ లొసుగుందండి. డ్రగ్స్ తీసుకుంటే తప్పు కాదంట, డ్రగ్స్ అమ్మితే తప్పంట. నిజం. ఇలాంటి చోట్ల ఏం చేస్తారంటే వీళ్ళని సప్లైదారుడు అంటే డ్రగ్స్ సప్లై చేస్తే పెద్ద కేసు, అందుకని హై ప్రొఫైల్ కాబట్టి వీళ్ళు వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అదంతా ఉపయోగించి ఏం చేస్తారు, అరే రే మావాడు తీసుకునేవాడు కాదు, మావాడు వాడుతున్నాడు, పాపం బాధితుడు. మన దగ్గర డ్రగ్స్ వాడే వాళ్ళని బాధితులు అంటారు అనమాట అండి. పాపం డ్రగ్స్ వాడేవాడు మావాడు బాధితుడు, మేము వదిలేస్తే తీసుకెళ్ళి డిఅడిక్షన్ సెంటర్లో జాయిన్ చేసుకుంటామని చెప్తారు, బెయిల్ ఇచ్చేస్తారు, బయటకు వచ్చాక ఇది యాజ్ యూజువల్ బిజినెస్ చేస్తాడు మళ్ళీ. ఇదిగో కేదార్ ముందుగా తర్వాత నోటీసులు ఇచ్చి విచారించి వదిలేశారు. గత ఏడాది ఫిబ్రవరి ఇరవై ఆరున డ్రగ్స్ కేసులో కేదార్ పేరు వెలుగులోకి రాగా సరిగ్గా ఏడాది తర్వాత ఫిబ్రవరి ఇరవై ఐదున కేదార్ దుబాయ్లో మృతి చెందారు. కేదార్కు సినీ పరిశ్రమలోని ప్రముఖ హీరోలు అల్లు అర్జున్, విజయ్ దేవరకొండ, ఆనంద్ దేవరకొండలతో పాటు ఇతర సినీ నిర్మాతలు, ప్రముఖులు, దర్శకులు అందరూ ఉన్నారంట. కేదార్ సినీ నిర్మాతగా మారకముందు నగరంలోని ఒక పబ్లో భాగస్వామిగా ఉన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఉన్నట్టు తెలుస్తుందంట. అదండి ఏంటంటే ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో ఈ డ్రగ్స్ కామన్ అయిపోయింది. ఎంత కామన్ అయిపోయిందంటే ఏదన్నా ఫంక్షన్ జరిగిందంటే, ఏదన్నా అకేషన్ జరిగిందంటే డ్రగ్స్ అనేది అక్కడ కామన్. ఈ విషయం మళ్ళీ అందరికీ తెలుసు. ఇది ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఏది పోలీసులకు తెలుసు, అధికారులకు తెలుసు, యాంటీ డ్రగ్ బ్యూరో వాళ్ళకి తెలుసు, నార్కోటిక్ వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు. సినిమా ఇండస్ట్రీల్లో, ఈ పొలిటికల్ వాళ్ళలో, పెద్ద పెద్ద వాళ్ళల్లో పార్టీ అంటే డ్రగ్స్ జరుగుతుంది అందరికీ తెలుసు. కానీ ఎక్కడైనా విచారణ ఉంటుందా? ఇప్పుడు కూడా ఇది దుబాయ్లో జరిగింది కాబట్టి ఏమన్నా సీరియస్ యాక్షన్ ఉండొచ్చేమో కానీ ఇండియాలో అయితే వార్త కూడా వచ్చేది కాదు. అఫ్కోర్స్ ఇప్పుడు కూడా పెద్దగా ఎక్కడ వార్తలు రాలేదు. ఇంకా రోహిత్ రెడ్డిని అరెస్ట్ చేశారా లేకపోతే విచారిస్తున్నారా? రోహిత్ రెడ్డితో పాటు ఉన్న మహిళ ఎవరు? హై ప్రొఫైల్ మహిళ అంట మళ్ళీ ఆమె ఎవరు అంటే గతంలో చాలాసార్లు మనం చాలామంది హీరోయిన్ల పేరు కూడా దీంట్లో విన్నాం. మరి హీరోయినా లేకపోతే హై ప్రొఫైల్ మహిళ అంటే, హై ప్రొఫైల్ మహిళ అంటే ఎవరు? ఎవరికన్నా భార్య ఆమె, ఎవరన్నా రిలేటివా, ఎవరన్నా అక్క చెల్ల అనే డౌట్స్ ప్రజలందరిలో వస్తున్నాయి. ఎందుకంటే ఒకప్పుడండి ఎక్కడన్నా బాంబ్ బ్లాస్ట్ జరిగితే దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ బాంబ్ బ్లాస్ట్ జరిగినా ఆ మూలాలు మన హైదరాబాద్లో ఉంటుండే. అరే ఆ బాంబు తయారు చేసిన హైదరాబాద్ వాడు అంటారా, లేకపోతే ఆ బాంబు ఆ బ్లాస్టింగ్లో ఉన్నాడు హైదరాబాద్ వాడు అంటారా, ఇట్లాంటి వార్తలు చూస్తునే వాళ్ళు మనం గతంలో. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే గత పదేళ్లలో ఎక్కడ దేశవ్యాప్తంగా ఎక్కడ డ్రగ్ పార్టీ జరిగినా, ఎక్కడ డ్రగ్స్ లేవడం దొరికినా ఆ మూలాలు మన బీఆర్ఎస్ పార్టీలో ఉంటున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఆ మూలాలు బీఆర్ఎస్ పార్టీలో ఉంటున్నాయి. రాడిసన్ హోటల్లో జరిగిన డ్రగ్ పార్టీ కావచ్చు, ఆ తర్వాత జరిగిన డ్రగ్స్ కేసులు కావచ్చు, మొన్న జన్వాడ ఫామ్ హౌస్లో ఇలా బామ్మద్ది కేటీఆర్ వాళ్ళ బామ్మద్ది రాజపాకాలు ఇచ్చిన డ్రగ్స్ కేసు కావచ్చు, ఆ పార్టీ కావచ్చు, ఎక్కడ డ్రగ్ విషయం జరిగినా దాంట్లో మన బీఆర్ఎస్ ఫ్యామిలీ ఉంటుంది. ఇలా ఇది మన బంగారు తెలంగాణ చేసింది ఇది ఇల్లు. మరోసారి గెలిచుంటే మన ఉడతా పంజాబ్ లాగా మన తెలంగాణ పంజాబ్ అయ్యేది, ఉడతా తెలంగాణ అయ్యేది, అంత డ్రగ్ మాఫియా అయిపోయేది ఇక్కడ. మరి ఎందుకు పోలీసులు దీనిపైన సీరియస్ యాక్షన్ లేదు? రాజపాకాల కేసు ఎటుపోయింది? ఎవరు మాట్లాడట్లేదు దాని గురించి? చాలా రోజులు నేను చూస్తున్నా, ఎవరన్నా మాట్లాడతారేమో ఎవరన్నా మాట్లాడతారేమో ఈ రాజపాకాల కేసు గురించి అని చూస్తున్నా. అరే ఒక్క నాయకుడు మాట్లాడటం లేదు దాని గురించి.
మరి తెల్లారు లేస్తే బీఆర్ఎస్ వాళ్ళు అంత చూస్తాం, బీఆర్ఎస్ వాళ్ళని అది చేస్తాం, బీఆర్ఎస్ వాళ్ళని ఇది చేస్తాం, మేము తొడగొడితే మెరుపులు వస్తాయని చెప్తుంటారు కదా మరి మీరు కాంగ్రెస్ వాళ్ళు. మరి ఎందుకు రాజపాకాల డ్రగ్స్ తీసుకున్నా మీరు ప్రూవ్ చేశారు? మరి ఆ డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి? అదంతా ఎందుకు మీరు ఇన్వెస్టిగేషన్ చేయలేదు? ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్ సూస చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడా? లేకపోతే మన ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డికి ఆయనకి ఏమైనా గొడవలుండి చంపేశాడా? లేకపోతే నిజంగానే డ్రగ్స్ ఓవర్ డోసే చనిపోయాడా? ఏంటి దీనిపైన కూడా ఎక్కడా వార్తలు లేవు. మరి ఏం ఏం జరుగుతుంది తెలంగాణలో? ప్రతి చోట ఎక్కడ డ్రగ్స్ విషయం వచ్చినా, ఎక్కడ డ్రగ్స్ అంశం వచ్చినా దానికి తిప్పి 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 బీఆర్ఎస్ దగ్గరికి వచ్చి ఆగుతుంది అది. మరి ఈ విషయంలోనే ముందుకెళ్తారో మాకేం సంబంధం లేదంటారో? అయితే నాకు కొంచెం నమ్మకం ఉంది ఏంటంటే మన ఇండియన్ పోలీసులు కాదు అక్కడ విచారణ చేస్తాం, దుబాయ్ పోలీసులు కదా, కొంచెం గట్టిగానే జరగచ్చు ట్రీట్మెంట్ కానీ విచారణ కానీ. చూద్దాం మరి దీంట్లో ఎవరెవరు బయటకు వస్తారో, అందులో ఉన్న హై ప్రొఫైల్ మహిళ ఎవరో, ఇలాంటి అంశాలన్నీ చూద్దాం మనం.